Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా కోటగిరి అనే నగరం కలదు. ఆ నగరంలో కోటిలింగం అనే కోటీశ్వరుడు ఉన్నాడు. కోటిలింగానికి కోటీశ్వరులంటేనే ఇష్టం. తను ఎవరింటికైనా వెళ్ళాలన్నా, తన ఇంటికి ఎవరైనా రావాలన్నా కోటీశ్వరులై ఉండాలి. కర్మగాలి ఎవరైనా పేదవారు ఇంటికి వస్తే వారికి మర్యాదలు చెయ్యకపోగా వారిని హీనంగా చూస్తూ చులకనగా వారిని ఏదో ఒకటి అనేవాడు. ఆయన సంగతి తెలిసిన వారెవ్వరూ ఆయన ఇంటికి వెళ్ళేవారే కాదు. ఒకరోజు కోటిలింగం భార్యకు దూరపు బంధువైన వనజారావు తన కూతురు పెళ్లికి రమ్మని పిలవడానికి కోటిలింగం ఇంటికి వెళ్ళాడు. అయితే వనజారావు పేదవాడు. అల్లుడుగారు బాగున్నారా? అమ్మా కోటేశ్వరి ఎలా ఉన్నారు అంటూ పలకరిస్తూ లోపలికి వచ్చాడు వనజారావు. బాగానే ఉన్నాం బాబాయ్, నువ్వెలా ఉన్నావు అంది కోటిలింగం భార్య. అయితే వనజారావు పేదవాడని చెప్పి కోటిలింగం అతడిని అసలు పలకరించనే పలకరించకుండా చాలా హీనంగా చూడసాగాడు. అవేమీ పట్టించుకోని వనజారావు, అమ్మా మీ చెల్లి పెళ్లి కుదిరింది, ఈ నెల 20వ తారీఖే పెళ్లి. అల్లుడుగారు మీరు అమ్మాయి పిల్లలు అందరూ పెళ్లికి రావాలి గట్టిగా అంటూ శుభలేఖ ఇవ్వబోయాడు. ఏంటి, మీలాంటి పేదవారింటికి పెళ్లికి రావాలా? ఏదో నాలుగు కర్రలతో పందిరి వేసేసి నలుగురికి భోజనాలు పెట్టేసినంత మాత్రాన అది పెళ్ళా? అలాంటి పెళ్లికి నాలాంటి ధనికుడు రావాలా? అయినా పిలవడానికి వచ్చే ముందు కాస్త స్థాయిని చూసుకుని రావాలి కదా. నీ స్థాయి ఏంటి, నా స్థాయి ఏంటి? నీలాంటి వాళ్ళకి నా ఇంట్లో అడుగు పెట్టడానికి కూడా అర్హత లేదు. అలాంటి నీ ఇంటికి నేను రావాలా? అది కలలో కూడా జరగదు గాని ఇక వెళ్ళండి అన్నాడు హేళనగా కోటిలింగం. బాబూ, బంధుత్వాల మధ్య ఈ పేద ధనిక తేడాలేంటయ్యా? శుభకార్యాలకి వెళ్ళడానికి పిలవడానికి స్థాయిని చూసుకుంటారా? నాకు తెలియదులే బాబు, అందుకే వచ్చాను పొరపాటున, నన్ను క్షమించు అని కొంచెం బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వనజారావు. ఏమండి, ఇంటికి వచ్చిన వారిని అవమానించి పంపించటం మంచి పద్ధతి కాదండి. మీరు ఈ పద్ధతి మార్చుకుంటారా మార్చుకోరా అని కోపంగా అరవసాగింది కోటిలింగం భార్య.
నువ్వు అరిచి గీ పెట్టినా సరే నేను ఇలాగే ఉంటానే. నాకు పేదవారంటే చాలా అసహ్యం. వారితో మాట్లాడాలంటేనే నాకు ఇష్టం ఉండదు. నువ్వు కూడా అలాంటి వారితో మాట్లాడకు. నీ బంధువులలో ఇలాంటి వారెవరైనా ఉంటే వారికి కాస్త దూరంగా ఉండు. అలాగే నా ఇంటికి నాకు కాస్త దూరంగా ఉండమని వాళ్ళకు కూడా చెప్పు అని భార్య మీద కోపంగా అరిచి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కోటిలింగం. దేవుడా, ఈయనలో మార్పు తీసుకురా. పేదవారంటూ ధనికులంటూ తేడా ఏమీ లేదని, అందరూ సమానమే అని తెలిసేలాగా చెయ్యవయ్యా అంటూ ఆ దేవుణ్ణి వేడుకోసాగింది కోటిలింగం భార్య. ఇదిలా ఉండగా రామాపురానికి చెందిన అనంతయ్య కోటిలింగానికి దూరపు బంధువు. వరుసకు అన్నదమ్ముళ్ళవుతారు. అయితే అనంతయ్య రైతు, అతడు పేదవాడు. అందువలన అనంతయ్య కుటుంబానికి కోటిలింగం కుటుంబానికి రాకపోకలు లేవు. ఇక అనంతయ్య మనస్తత్వం ఎలాంటిదంటే కోటిలింగానికి పూర్తిగా వ్యతిరేకం. అందరితో ఎంతో కలుపుగోలుగా మాట్లాడుతూ పేద ధనిక అనే తేడా లేకుండా అవసరమైన వారందరికీ తన వంతు సాయం చేస్తూ ఉండేవాడు. బాబూ, నీరసంగా ఉంది. ఇక్కడి నుంచి ఒక్క అడుగు కూడా వెయ్యలేకపోతున్నా. మాది పక్క గ్రామం. అక్కడి దాకా వెళ్ళాలంటే ఏదైనా పొట్టలో పడితేనే ఓపిక వస్తుందయ్యా. ఏదైనా తిందామా అంటేనేమో బాడుగు బండికే డబ్బులు లేక నడుస్తూ వెళుతున్నా. ఇంకా తిండి తినడానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయ్యా? అందుకే కాస్త తినడానికి ఏమైనా పెడతారా అంటూ అనంతయ్య ఇంటి అరుగు మీద కూర్చున్న పెద్దాయన అడిగాడు. తప్పకుండా పెద్దాయనరా లోపలికి అంటూ ఆయనని సాదరంగా లోపలికి ఆహ్వానించి ఉన్నంతలోనే ఆ పెద్దాయనికి తిండి పెట్టి అక్కడి నుంచి పంపించాడు అనంతయ్య. అలాంటి అనంతయ్య ఒకరోజు తన కూతుర్ని తీసుకుని పని మీద నగరానికి వెళ్ళాడు. అక్కడ పని అయ్యేసరికి చీకటి పడిపోయింది. అయ్యో లక్ష్మి, మనూరు వెళ్లే బాడుగు బండులు ఒక్కటి కూడా లేవమ్మా. ఇప్పుడు ఏం చేయాలో ఏమిటో నాకేమీ అర్థం కావటం లేదు అని కంగారు పడసాగాడు అనంతయ్య. బాడుగు బండులు లేకపోతే ఏం నానా, మనం నడుచుకుంటూ వెళ్ళిపోదాం అంది లక్ష్మి. అమ్మో, మధ్యలో అడవి ఉందమ్మా. అడవి గుండా నడిచి వెళ్ళడం ఎంత ప్రమాదమో. ఈ రాత్రికి వెళ్ళొద్దులే, ఇక్కడే ఎక్కడో చోట ఉండి ఉదయమే వెళ్ళిపోదాం. కానీ ఉదయం వరకు ఎక్కడ ఉండాలో అర్థం కాకే ఆలోచిస్తున్నా అన్నాడు అనంతయ్య. అంతలాగా ఎందుకు ఆలోచిస్తున్నారు నాన్న? ఇక్కడ మీ అన్నయ్య ఎవరో ఉన్నారని చెప్తూ ఉంటావు కదా, ఈ రాత్రికి వాళ్ళ ఇంట్లో ఉండి రేపు ఉదయమే వెళ్ళిపోదాం అంది లక్ష్మి. వాళ్ళింటికా? వాడికి అసలు పేదవారంటేనే నచ్చదు, మనల్ని చూస్తేనే చేదరించుకుంటాడమ్మా. అలాంటి వాళ్ళింటికి ఎలా వెళ్ళడం?
సరే, ఏదైనా సత్రానికి వెళదామా అంటేనేమో నిన్ను తీసుకుని వెళ్ళటం అంత మంచిది కాదేమో అనిపిస్తుంది. సర్లే, వాడి దగ్గరికే వెళదాం, ఏమైనా మారుంటాడు పద అంటూ కూతుర్ని తీసుకుని కోటిలింగం ఇంటికి వెళ్ళాడు అనంతయ్య. అనంతయ్యని చూడడమే పలకరించకపోగా, ఏంటనంతయ్య ఎలా వచ్చావు? అయినా పేదవారు ఊరికే వస్తారా? ఏదో అవసరం ఉంటేనే వస్తారు ధనికులింటికి అంటూ హేళనగా మాట్లాడాడు కోటిలింగం. వీడింకా మారలేదా అని మనసులో అనుకుని, అది పని మీద వచ్చానన్నయ్యా, తీరా పనయ్యేసరికి చీకటి పడిపోయింది. ఊరు వెళదామా అంటే బాడుగు బండులు ఏమీ లేవు. అమ్మాయితో నడిచి వెళ్ళటం ప్రమాదం అని చెప్పి ఈ రాత్రికి మీ ఇంట్లో ఉండి రేపు ఉదయమే వెళ్ళిపోవచ్చని వచ్చామన్నయ్యా అన్నాడు అనంతయ్య. నువ్వు అనుకున్నావు బాగానే ఉంది అనంతయ్య, కానీ నేను అనుకోవద్దా? నీలాంటి పేదవారి ఇంట్లో అడుగు పెడితేనే నాకు అస్సలు నచ్చదు. అలాంటిది ఈ రాత్రంతా మీరు మా ఇంట్లో పడుకుంటారా? మీరు పడుకుంటే నాకు నిద్ర కూడా పట్టదు. అందుకే మీరేదైనా సత్రం చూసుకుని అక్కడికి వెళ్ళిపోండి అని మొహమాట పడకుండా ముఖానే చెప్పేశాడు కోటిలింగం. అన్నయ్య, నువ్వు మారావనుకున్నాను, కానీ ఏమీ మారలేదు. నీలాంటి వాడికి ఆ దేవుడే బుద్ధి చెప్పాలి అని అనుకుంటూ కూతుర్ని తీసుకుని సత్రానికి వెళ్ళి ఆ రాత్రి అక్కడే ఉండి మరుసటి రోజు ఉదయమే తన ఊరు వెళ్ళిపోయాడు అనంతయ్య. అలా ఒక సంవత్సర కాలం గడిచిపోయింది. ఈ సంవత్సర కాలంలో చాలా మార్పులు జరిగి కోటిలింగం వ్యాపారంలో నష్టం వచ్చి కోటిలింగం పేదవాడైపోయాడు. అనంతయ్య కష్టాన్ని నమ్ముకుని అందరితో మంచిగా ఉంటూ కొత్త వ్యాపారాన్ని పెట్టి అంచెలంచెలుగా ఎదిగి కోటీశ్వరుడైపోయాడు. కోటీశ్వరుడైనా సరే అనంతయ్యలో ఏమాత్రమూ మార్పు రాలేదు. ఇక కోటిలింగం పేదవాడైపోయి కూలీనాలీ పనులు చేసుకుంటూ బ్రతకసాగాడు. ఒకరోజు పని మీద అనంతయ్య ఊరు వెళ్ళి అక్కడ పని చూసుకుని తీరా తిరిగి వెళ్లే సమయానికి చీకటి పడిపోయింది. అమ్మో, ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళాలంటే మధ్యలో అడవి ఉంది. ఈ చీకట్లో అడవిలో వెళ్ళడం ప్రమాదం. ఈ రాత్రికి ఇక్కడే ఉండి రేపు వెళితే బాగుంటుంది. కానీ ఈ రాత్రికి ఎక్కడ పడుకోవాలి? అనంతయ్య ఉన్నాడుగా, అనంతయ్య ఇంటికి వెళితే వాడింటికే వెళ్ళి పడుకోవాలి అని అనుకుంటూ గబగబా అనంతయ్య ఇంటికి వచ్చాడు. తీరా అక్కడికి వచ్చాడే గాని ఇంట్లోకి వెళ్ళడానికి మాత్రం సాహసించలేకపోయాడు.
ఏ ముఖం పెట్టుకుని వెళ్ళాలి? ఒకప్పుడు నా ఇంటికి వస్తే నువ్వు పేదవాడివి, నువ్వు నా ఇంటికి రాకూడదని చెప్పి అవమానపరిచి పంపించేశాను. తీరా చూస్తే ఇప్పుడు నేను పేదవాడినయ్యాను, వాడు ధనికుడయ్యాడు. వాడు కూడా నన్ను అవమానపరిచి పంపించేస్తాడేమో. లోపలికి వెళ్ళి అవమానపడే బదులు అసలు వెళ్లకుండా ఉంటేనే బాగుంటుంది అని అనుకుని వెనుతిరిగేసరికి ఇంతలో లోపల నుంచి అనంతయ్య కోటిలింగాన్ని చూసి, అన్నయ్యా అక్కడే ఉన్నావేంటి, లోపలికి రా అంటూ ఎదురు వచ్చి కోటిలింగాన్ని ఆప్యాయంగా పలకరిస్తూ సాదరంగా లోపలికి ఆహ్వానించాడు. అన్నయ్య ఏంటి ఇలా అయిపోయావు, అసలు ఏం జరిగింది అని బాధగా అడిగాడు అనంతయ్య. అది వ్యాపారంలో నష్టం వచ్చిందిరా అనంతయ్య, ఇక దాంతో నా ఆస్తంతా పోయి ఇక బ్రతుకు తెరువు కోసం కూలీనాలి పనులు చేసుకుని బ్రతుకుతున్నాంరా. ఈ ఊళ్ళో పనుందంటే వచ్చాను, ఇక్కడ పని అయ్యేసరికి చీకటి పడిపోయింది. నడుచుకుంటూ వెళదామంటే మధ్యలో అడవుంది కదా, ప్రమాదమని చెప్పి ఇక్కడే ఎక్కడో చాట పడుకుని రేపు ఉదయమే వెళ్ళిపోదాం అనుకుంటున్నా అన్నాడు కోటిలింగం. ఎక్కడో ఎందుకన్నయ్యా, మా ఇంట్లోనే పడుకుని రేపు ఉదయమే వెళ్ళిపో అన్నాడు అనంతయ్య. ఇంతలో అనంతయ్య కూతురు అక్కడికి వచ్చి, నాన్న ఒక్కసారి మనం వీళ్ళింటికి వెళితే మనల్ని ఎలా అవమానించాడు, అలాంటి అతన్ని మన ఇంట్లో పడుకోనిస్తారా? ఇప్పుడు అతను పేదవాడయ్యాడు, మనం ధనికులమయ్యాము. ధనికులింటికి పేదవాడు రాకూడదు కదా, ఇది ఆయన చెప్పిన సూత్రమే కదా, అందుకే ఇక్కడి నుంచి ఆయన్ని పంపించేసేయండి అంది కూతురు. తప్పమ్మా, అలా అనకూడదు. మనుషులలో ధనిక పేద అనే తేడా ఉండదమ్మా, అందరూ సమానమే. అందున మన పెద్దవారు ఏమని చెప్పారు, అతిథి దేవో భవ అని. అంటే ఇంటికి వచ్చిన వారు పరమాత్ముడితో సమానమని అర్థం. అందుకే ఇంటికి వచ్చిన వారిని శత్రువైనా సరే గౌరవించాలే గాని అవమానపరచకూడదమ్మా, ఇంకెప్పుడు ఇలా మాట్లాడకు అని కూతుర్ని మందలించి, అన్నయ్య అది చిన్నపిల్లగాని దాని మాటలేమీ పట్టించుకోకు, నువ్వురా లోపలికి అంటూ అన్నని ఎంతో ప్రేమగా లోపలికి ఆహ్వానించాడు అనంతయ్య. వయసులో నాకంటే చిన్నవాడే అయినా మంచితనంలో నాకంటే గొప్పవాడైపోయాడు నా తమ్ముడు. ఎంత కోటీశ్వరుడైనా మనిషిలో ఇంత గర్వం కూడా లేదు. అదే నేను కోటీశ్వరుడుగా ఉన్నప్పుడు పేదవారందరినీ ఎంతో చులకన భావనతో చూసేవాడిని. అందుకే నాకిప్పుడు ఈ దుస్థితి కలిగింది. ఇక ముందు మనిషిని మనిషిగానే గౌరవిస్తాను, అంతేగాని స్థాయిని బట్టి కాదు అని అప్పుడు బాధపడసాగాడు కోటిలింగం. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.